మనుషులు బ్రతికేది కొంతకాలమే ప్రియ సహోదరుడా. మనిషికి మహాబలముంటే 70 సంవత్సరములు, 80 సంవత్సరములు. మనిషి జీవితం అంటే ప్రయాస అని బైబిల్ చెప్తున్నది. మనుషులు మరణించున్నారు అని బైబిల్ చెప్తున్నది. పాపం వల్ల వచ్చే జీతం మరణం అని బైబిల్ చెప్తున్నది. పాపం వల్ల వచ్చే జీతం మరణం ప్రియ సహోదరుడా. మనిషి పాపం చేస్తూ ఎంత డబ్బు సంపాదించినా కూడా, ఎంత దుర్వ్యాపారం చేసినా, ఎంత మోస వ్యాపారం, దుర్వ్యాపారములు, మనిషి ఎన్ని పాపములు చేసి తోటి డబ్బులు సంపాదించినప్పుడు కూడా దానివల్ల మనిషికి రక్షణ రాదు ప్రియ సహోదరుడా. మరణము నుంచి మనిషి విడిపించబడలేదు. మనిషికున్న సమస్య మరణం ప్రియ సహోదరుడా. ఆలోచించు, మనిషికున్న సమస్య మరణము. ఈ మరణము నుంచి మనుషులను విడిపించడానికి దేవాది దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చున్నాడు ప్రభు యేసుక్రీస్తు వారు. దేవుని యొక్క సత్యం ఉచితంగా ఇస్తున్నాం. రేపటి రోజున గుడ్ ఫ్రైడే జరుగుతూ ఉన్నది ప్రియ సహోదరుడా. కారణము మనుషులను నిమిత్తమై యేసుక్రీస్తు వారు శిలువలో మరణించారు. మానవుల నిమిత్తమై యేసుక్రీస్తు వారు శిలువలో మరణించారు. మరణం నుంచి తిరిగి లేచి ఉన్నాడు. మనుషులు పాపము నిమిత్తమై యేసుక్రీస్తు వారు శిలువలో మరణించి మరణం నుంచి తిరిగి లేచి ఉన్నాడని బైబిల్ చెప్తున్నది. పాపం వల్ల వచ్చే జీతం మరణమైతే ఆ పాపము నుంచి మనిషిని రక్షించగలిగిన వాడు యేసుక్రీస్తు వారని బైబిల్ చెప్తున్నది. మనిషికున్న శత్రువు పాపము ప్రియ సహోదరుడా. మనిషి పాపం చేస్తూ మనిషి తన సొంత పాపం చేత పట్టుబడి ఉన్నాడని, పాపం వల్ల వచ్చే జీతం మరణమని బైబిల్ చెప్తున్నది. అయితే యేసుక్రీస్తునందు దేవుడు మనుషులకు ఉచితముగా కృపావరమును దానముగా ఇచ్చుచున్నాడని బైబిల్ చెప్తున్నది. ఉచితముగా మనుషులకు దేవుడు కృపావరమును ఇచ్చుచున్నాడని బైబిల్ చెప్తున్నది. అదే నిత్య జీవము. ఈ నిత్య జీవమును సంపాదించడానికి మనుషులు డబ్బులతోటి సంపాదించలేరు. నిత్య జీవం అన్నది మనుషులు సంపాదించలేరు. అది దేవుడు ఇవ్వాల్సిందే ప్రియ సహోదరుడా. దేవుడు మానవుడికి నిత్య జీవం ఇవ్వకపోతే, దేవుడు మనిషికి నిత్య జీవం ఇచ్చి రక్షించకపోతే మనుషులు రక్షించబడలేరని బైబిల్ చెప్తున్నది. దేవుడు యొక్క సత్యం ప్రియ సహోదరుడు. ఇదిగో పాపం వల్ల వచ్చి జీతం మరణమని, ఆ మరణమును కొట్టివేటుకు యేసుక్రీస్తు వారి లోకంలోకి మానవుడిగా వచ్చాడని, ఆయన మరణించి మరణం నుంచి వచ్చాడని బైబిల్ చెప్తున్నది. ఇవన్నీ బైబిల్ చెప్తున్నది. కారణం ఏంటంటే మనుషులు సమాధానంతో మనుషులు నడిపించుకుంటూ లేడు ప్రియ సహోదరుడా. మనిషి పాపం చేస్తూ దేవుడి ఎదుట నీతిమంతుడిగా ఎంచబడలేడు. ఈ లోకంలో నీతిమంతుడు ఒక్కడునూ లేడు.
రికార్డ్ చేసింది కనపడకూడదా?
అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నాడని బైబిల్ చెప్తున్నది.
దాంట్లో అవుతుంది కానీ
పాపం వల్ల వచ్చే జీతం మరణమైతే పాపం నుంచి మనుషులను రక్షించకే యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి మానవులుగా వచ్చారన్నది దేవుడు సత్యమన్నారు.
దాంట్లో అవుతుంది కానీ ఇది లైవ్.
దేవుడి నుంచి సత్యం నుంచి మానవుడు దూరం అయిపోయి ఉన్నారని, అందుకే మనిషికి నెమ్మది సమాధానం లేదని బైబిల్ చెప్తున్నది.
లైఫ్ అన్న మొత్తం.
ఎందుకంటే ప్రియ సహోదరుడా, వాక్యం ఈ విధంగా చెప్తున్నది, ఈ లోకములో మానవులు జీవించేది కొంతకాలమే, తాత్కాలికమే. మనిషి జీవితం చాలా తాత్కాలికం. ఎందుకు? పాపము వల్ల మనిషి మరణాన్ని కొరికొచ్చుకున్నాడు. అయితే ఆ మరణాన్ని కొట్టివేయటకు యేసుక్రీస్తు వారు లోకానికి పాపమును కొట్టివేయుటకు యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చారు. మనిషికి నిత్య జీవం ఇచ్చుటకు యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చారు. ఇది దేవుడి యొక్క వాక్యము ఉచితంగా మీకు తెలియజేస్తున్న ప్రియ సహోదరుడా. పాపము వల్ల వచ్చే జీతం మరణమైతే ఆ మరణాన్ని కొట్టివేయుటకు యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చారు. నిత్య జీవంలో సంపాదించుటకు ఈ కొరకు దేవుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడని బైబిల్ చెప్తూ ఉన్నది. ప్రియ సహోదరుడా, ఇదిగో దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించి తన ప్రియ కుమారుడైన క్రీస్తు యేసును మన కొరకు అనుగ్రహించి ఉన్నాడని, ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి వారు కూడా నశింపక నిత్య జీవం పొందుతారని బైబిల్ చెప్తున్నది. నిత్య జీవము మనుషులకు ఉచితంగా ఇస్తున్నాడు దేవుడు. నిత్య జీవం డబ్బులతో సంపాదించలేదు. అక్రమము, దౌర్జన్యము, దొంగ వ్యాపారాలు, మోసపూరితమైన వ్యాపారాలతోటి మానవుడు నిత్య జీవాన్ని జీవించబడి ఉన్నది. అదే మరణ దినం. మరణ దినమున రక్షించబడాలి అంటే ప్రభువైన యేసు అసత్యమును మానవుడు విడిచిపెట్టి పశ్చాత్తాపడవలసి ఉన్నది. లేని పక్షంలో మనిషికి తీర్పు ఉన్నదని, దేవుడి ఎదుట తీర్పు ఉన్నదని, ఆ తీర్పు నుంచి నువ్వు రక్షించబడాలి అంటే మార్గం యేసు క్రీస్తు వారే. పైన ఆకాశమందైన భూమి అందైన మనుషుడు రక్షించబడట్టు ఏ నామం అనుగ్రహించబడలేదు. అది ప్రభువైన యేసు క్రీస్తు వారి నామం. యేసు క్రీస్తు వారి నామం ద్వారా మానవుడు రక్షించబడతాడని బైబిల్ చెప్తుంది. ఈ లోకంలో దుర్వ్యాపారాలు, దొంగ వ్యాపారాలు, మోసపూరితమైన మనుషులు దౌర్జన్యంతో చేస్తున్న ప్రతి పనికి తీర్పు ఉన్నది. ఆ తీర్పు నుంచి నువ్వు రక్షించబడాలంటే జీవం కలిగిన దేవుని వైపు చూడు. ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆయన మానవులకి తెలియజేసింది ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని, పాపమును విడిచిపెట్టి పరిశుద్ధంగా బ్రతకమని దేవుడి వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరుడా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నప్పుడు ఏ మానవుడు కూడా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించకపోగా అసత్యములో జీవిస్తూ అక్రమములో ఉన్నారని బైబిల్ చెప్పుచున్నది. మానవుడు పశ్చాత్తాపడి జీవం కలిగిన దేవుని తట్టు క్రీస్తు యేసు వైపు తిరగవలసి ఉన్నదని బైబిల్ చెప్పుచున్నది. ఇది మా దగ్గర దేవుని యొక్క వాక్యం ఉచితంగా ఇస్తున్న ప్రియ సహోదరుడా. ఇదిగోండి, ప్రభు యేసు క్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచిన ప్రతి వారు కూడా నశింపక నిత్య జీవం పొందుతారని బైబిల్ సెలవిస్తుంది. నిత్య జీవమును నీకు కావాలంటే ప్రియ సహోదరుడా, యేసు క్రీస్తు వారి యొద్దకు రండి. ఆయన ప్రయాసముతోటి భారముతోటి ఉన్న సమస్త జనులకు నిత్య జీవం ఇచ్చుటకు ఈ లోకానికి వచ్చినాడు. ప్రయాసముతోటి భారంతో ఉన్న సమస్త జనులారా, ఇదిగోండి, దేవుడు కరుణా సంపన్నుడు, జాలి కలిగిన వాడు, దయ కలిగిన వాడు, కృప కలిగిన వాడు. దేవుడు మానవులను రక్షించుటకు ఈ లోకంలోకి ఆయనే శరీరుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడని, శరీరమును ధరించి మానవులను రక్షించుటకు యేసు క్రీస్తు వారి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. భూమికి తీర్పు నియమించబడి ఉన్నది. దేవుడి యొక్క తీర్పు భూమి ఏమిట మానవులకి తీర్పు నియమించబడి ఉన్నది. ఆ తీర్పు నుంచి నువ్వు రక్షించబడాలని ప్రియ సహోదరుడా, ఆ తీర్పు నుంచి నువ్వు విమోచించబడాలని నీకు రక్షణ వాక్యములు తెలియజేయించినాం. ఆ తీర్పు ఇదే. దేవుడు లోకంలోకి వచ్చి ఉన్నాడు, కానీ మనుషుల క్రియలు చెడ్డవైనందున మనుషులు చీకటిని ప్రేమిస్తూ ఉన్నారు, అబద్ధమును మోసమును ప్రేమిస్తూ ఉన్నారు.
ఇక్కడ కూడా పెడదాం. ఇక్కడ ఎక్కువ పళ్ళు కొంటా ఉంటారు, ఇక్కడ రన్నింగ్ ఎక్కువ, మధ్యలో పెడదాం.
మనుషుల క్రియలు చెడ్డవైనందున వారు చీకటినే ప్రేమించారని బైబిల్ చెప్పుచున్నది. మనుషుల క్రియలు పాపముతో ఉన్నందున మానవుల క్రియలు చెడుతోటి నింపబడి మనుషుల క్రియలు చెడ్డమైనందున వారు చీకటిని ప్రేమించారు, వెలుగును ద్వేషించారని బైబిల్ చెప్పుచున్నది. వెలుగునొద్దకు రండి, యేసుక్రీస్తు వారి యొద్దకు రండి. నశించిన దాన్ని వెతుకు రక్షించుటకు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఉన్నారు. ప్రయాసముతోటి భారముతోటి ఉన్న సమస్త జనులకు రక్షణించుటకు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఉన్నారు. ఈ వాక్యము ఉచితంగా ఇస్తున్నాం. ఇది ఉచితమైన వాక్యం, సత్యమైన వాక్యం, దేవుడి యొక్క వాక్యాన్ని నేను తెలియజేస్తున్నాను ప్రియ సహోదరుడా. ఇదిగో నశించిన దాన్ని అనగా పాపములో పట్టబడిన దాన్ని రక్షించుటకు యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. అంటే మనిషి అబద్ధము, మోసము, చెడుతనాన్ని అనుసరిస్తూ బ్రతికిన వ్యక్తిని విడిపించడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఉన్నారు. మనిషి తిరుగుబోతుతనం, త్రాగుబోతుతనం, దొంగతనము, వ్యభిచారము, అసత్యములు ఇవన్నీ మనిషి పాపములకు బానిసగా ఉన్నందున సత్యము నుంచి దూరం అయిపోయి ఉన్నాడని, మనిషి పాపములకు దూరం అయిపోయి ఉన్నాడని, మానవుడి హృదయం పవిత్రతకు దూరంగా ఉన్నదని, దేవాది దేవుడు భూమిని ఆకాశమును నిర్మించిన దేవునికి మానవుడు దూరం అయిపోయి ఉన్నాడని బైబిల్ చెప్తున్నది. ప్రియ సహోదరుడా, నువ్వు పాపం విషయమై పశ్చాత్తాపడవలసి ఉన్నది. నీ పాపం విషయమై పశ్చాత్తాపడిన యెడల నువ్వు రక్షించబడతాయని బైబిల్ చెప్తున్నది. ప్రియ సహోదరుడా, దేవుని యొక్క వాక్య రక్షణ వాక్యం నీకు తెలియజేస్తున్నాం. దేవుని యొక్క సత్య వాక్యము నీకు తెలియజేస్తున్నాం.